హాయ్ ఫ్రెండ్స్, చిత్రకళ లోకానికి స్వాగతం ఫ్రెండ్స్. వేములవాడ మండలం కోనైపల్లి గ్రామంలోని శ్రీ జమదగ్ని సమేత రేణుకా ఎల్లమ్మ దేవాలయం ఇది. ఇక్కడ ఎల్లమ్మ తల్లి యొక్క చరిత్రతో కూడినటువంటి ఆర్ట్ బొమ్మలు చాలా అద్భుతంగా ఇక్కడ వేశారు. పెయింటింగ్ వేసిన వారు వడ్డేపల్లి సత్యం ఆర్ట్స్ సిరిసిల్ల గారు. చాలా అద్భుతంగా సుందరంగా తీర్చినటువంటి ఈ చిత్రకళను మనము తిలకిద్దాం రండి. ఇది గర్భగుడి, ఇది ప్రధాన ముఖద్వారము. ఇక్కడి నుంచి చూస్తే ముందుగా కుడివైపునైతే పుట్ట ఎల్లమ్మ చిత్రాన్ని వేశారు. ఐదు శిరస్సుల పాము, నాగుపాము బ్యాక్గ్రౌండ్లో పుట్ట ఎల్లమ్మ చాలా సుందరంగా తీర్చిదిద్దారు. బ్యాక్గ్రౌండ్లో చాలా బాగుంది. ఇక ఎడమ పక్కన ఏడంత్రాల బోనం, గడపట్టుకొని ఎగురుతున్నటువంటి గౌడు ఊహా చిత్రాలుగా వేశారు. పైన నేచురల్గా ఆకాశాన్ని తీసుకొని కింద గ్రీన్తో చక్కగా కవర్ చేశారు. ఇక్కడ మహాభారతంలోని ఒక ఘట్టాన్ని తీసుకొని ఊహాత్మక చిత్రాన్ని వేశారు సత్యన్న గారు. భీకరమైన యుద్ధ వాతావరణంలో కృష్ణార్జునులు శరవేగంగా వస్తున్నట్లుగాను, ఇక్కడ కర్ణుడు తన రథ చక్రం దిగబడి ఒక చేత చక్రము, మరో చేత విల్లును బాణము నోటితో ప్రయోగిస్తున్న దృశ్యాన్ని మనం ఈ చిత్రంలో చూడవచ్చు. గుడి వెనుక వైపున మనం చిత్రాలు చూసినట్టయితే ఇక్కడ శివుడికి పాదపూజ చేస్తున్నటువంటి పార్వతీదేవి యొక్క చిత్రం చాలా రమణీయంగా, చాలా అద్భుతంగా మనకు కనబడుతుంది. ఫుల్ కలర్లలో చక్కగా నైపుణ్యత కనబరిచారు ఇక్కడ. మరోపక్క సీతారాములు, ఇది రామాయణంలోని వనవాస ఘట్టం. ఈ ఘట్టంలో ఒక దృశ్యాన్ని సేకరించి ఇలా చిత్రీకరించారు. చాలా బాగుంది. ఇక్కడ ఆంజనేయ స్వామి ధ్యానంలో కూర్చున్నట్లుగా చాలా అద్భుతంగా ఫుల్ కలర్లో వేశారు. చాలా అద్భుతంగా ఉంది.
ఇక్కడ కిటికీ కింద చిన్న గ్యాప్ రావడంతో అందులో కూడా ఎల్లమ్మ యొక్క హాఫ్ సైజ్ ఫోటో చాలా బ్రహ్మాండంగా వేశారు చూడండి. ఇక్కడ ఆదినారాయణుడు లక్ష్మీదేవి యొక్క చాలా బ్రహ్మాండమైన చిత్రం ఇది. మంచి సలక్షణమైనటువంటి చిత్రంగా మనకు కనబడుతోంది. గర్భగుడికి అయితే చాలా చక్కటి ఫిగర్స్ అయితే సెలక్షన్ చేస్తున్నారు. ఓ పక్క కృష్ణ అర్జునులు, కర్ణుడు, తర్వాత వచ్చేసి శివపార్వతులు, తర్వాత సీతారాముడు, ఈ పక్క వచ్చేసి ఆంజనేయ స్వామి, నారాయణమూర్తి, లక్ష్మి, ఇలా చాలా చక్కగా బాగా సెలక్షన్ చేసుకున్నారు. ఆలయంలోని ప్రధాన విగ్రహం శ్రీ రేణుకా ఎల్లమ్మ భారీ విగ్రహాన్ని మనం చూడొచ్చు. పక్కనే జమదగ్ని మహాముని విగ్రహం ఉంది. అమ్మవారికి కుడివైపున ఇలగౌరు విగ్రహం, పరశురాముడు, చంద్రాలదేవి, మహాగణపతి, చిటికలయ్య, డొక్కలయ్య, జంపన్న, ఏక్నాథుడు, గోరఖ్నాథుడు, విశ్వనాథుడు, భైరవనాథుడు, ఇలా అమ్మవారి యొక్క సపరివారం అంతా కూడా ఆలయంలో కొలువై ఉన్నారు. ఆలయ ప్రాంగణంలో అమ్మవారికి సంబంధించిన charitra bommalu ఇక్కడ వేశారు. ఆడపిల్ల కోసం శివుని ప్రార్థిస్తున్న పార్వతీదేవి, శివుడి యొక్క కాలి బొటన వేలు నుండి చెమటను మింగిన చేప, చేపను పాము మింగుట, పాము కంఠము పగిలి చేప బయటకు వచ్చి శిశువుకు జననమిచ్చుట. ఇక్కడి బొమ్మలో ఆ శిశువును శివపార్వతులు తీసుకొని రేణుక ఎల్లమ్మగా నామకరణం చేయుట. ఇక్కడ చిత్రంలో రేణుకాదేవికి పార్వతీదేవి విద్యాబుద్ధులు చెప్పుట. యవ్వనంలో రేణుకా ఎల్లమ్మ పెళ్లి కాలేదని బొట్టు నిరాకరించిన ముత్తైదువులు ఇక్కడ. అలకబూనిన రేణుకా ఎల్లమ్మకు పార్వతీదేవి పెళ్లి చేస్తామని తెలుపుట. ఇక్కడ స్వయంవరం ఏర్పాటు చేసి కార్తీకరాజు ఓడిపోగా జమదగ్ని మహాముని ఆ స్తంభం ఎక్కి గంట కొట్టి స్వయంవరంలో రేణుకా ఎల్లమ్మను పెళ్లి చేసుకున్నటువంటి జమదగ్ని మహాముని.
జమదగ్నికి విద్యలు రావని బ్రాహ్మణ వేషంలో కార్తీకరాజు శివుడికి చెప్పుట, అడవికి వెళ్ళి తపస్సు చేసుకుంటున్న జమదగ్ని మహాముని ఇక్కడ కార్తీకరాజు దొంగచాటుగా బాణం వేసి జమదగ్ని మహామునిని గాయపరచుట. ఇక్కడ చిత్రంలో శివుడి ఆజ్ఞతో ఎల్లమ్మదేవి సత్యాన బోనం తీయుట, సత్యన బోనాన్ని ఇక్కడ మాయగౌతులు ఎంగిలి చేయుట, తన రక్తం తాగినందువలన సంతానం కలుగుతుందని జమదగ్ని మహాముని రేణుక ఎల్లమ్మకు చెప్పుట. ఇక్కడ చిత్రంలో ఐదుగురు సంతానం కలిగిన రేణుక ఎల్లమ్మ తల్లి యొక్క అనుమతితో బొంగురాల ఆటకు వెళ్ళిన పరశురాముడు ఆ బొంగురాల ఆటలో ఒక పిల్లవానికి కన్ను గాయమవుట, ఆ పిల్లవాని తల్లి వచ్చి పరశురాముని నానా రకాలుగా తిట్టడంతో పరశురాముడు తన తండ్రి జాడ చెప్పుమని రేణుక ఎల్లమ్మను నిలదీస్తాడు. ఈ బాధలన్నీ తట్టుకోలేక పిల్లలకి ఏదో మత్తు కలిపిన అన్నం పెట్టి రేణుక ఎల్లమ్మ ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. మార్గ మధ్యలో గౌడును ఆశ్రయించి దీవెనలు అందిస్తుంది. తన తల్లి జాడ కోసం మాతమ్మను నిలదీస్తాడు. ఈ బాధలు తట్టుకోలేక రేణుక ఎల్లమ్మ తన విశ్వరూపంతో లందలోంచి బయటకు వచ్చి పరశురాముడికి వివరంగా జరిగిన వృత్తాంతమంతయు చెప్తుంది. దాంతో పరశురాముడు కార్తీకరాజును చంపేస్తాడు. కార్తీకరాజు రక్తాన్ని తీసుకువచ్చి మునిరాజును బ్రతికిస్తాడు. ఆనాడు సత్యాన బోనం విఫలమైనందువల్లే ఈ దుర్ఘటనలు జరిగాయని, అందుకు కారణమైన తల్లిని నరికి చంపమని పరశురాముని ఆదేశిస్తాడు జమదగ్ని మహాముని. తల్లిని నరికి చంపిన పరశురాముడు తిరిగి తల్లిని బ్రతికించమని తండ్రిని కోరతాడు పరశురాముడు. అలా కథ సుఖాంతమవుతుంది. ఇక్కడ సర్దార్ సర్వాయి పాపన్న గౌడు చిత్రాన్ని అయితే ఇక్కడ వేశారు.
ఆలయ నిర్వాహకులు గౌడ్స్ అంతా కూడా ప్రాంగణంలోనే ఇలాంటి షెడ్డు అయితే వేసుకున్నారు.
ఆలయ ప్రాంగణం అంతా చాలా విశాలంగా ఉంటుంది. ఈ స్థలం అంతా
కూర్చుండడానికి చెట్ల కింద అయితే చక్కగా గద్దెలు ఏర్పాటు చేశారు. గుడి యొక్క ప్రాంగణంలోనే కళ్ళు మండువా ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడికైతే చాలామంది వస్తూ ఉంటారు.
ఇదిగో ఇక్కడ మాతమ్మ గుడిని నిర్మించారు. ఇక్కడ గౌడ కుల వృత్తికి సంబంధించిన బొమ్మలైతే వేశారు. ఇక్కడ
మంచి చెట్ల నీడతో పాటు ఇక్కడ మంచినీటి సౌకర్యం సౌలభ్యంగా ఉండడం భక్తులకెంతో సౌకర్యంగా ఉంటుంది. మంచి ఆహ్లాదకరంగానూ ఉంటుంది.
ఇక్కడ డప్పులు, బైండ్ల వాళ్ళ ఆటలు, మేకపోతు, మంగళహారతి, శివసత్తులు, గడ, గడపావనం ఇలా రకరకాలుగా బొమ్మలు వేశారు. ఇక్కడ బైండ్ల వాళ్ళు గావు పడుతున్నటువంటి దృశ్యం ఇది. మాతమ్మ విగ్రహం చూశారు కదా, ఎంతో చక్కగా అద్భుతంగా తీసినటువంటి ఈ పెయింటింగ్స్కు మీరు లైక్ ఇస్తారని కోరుకుంటున్నాను. అదేవిధంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఛానల్ని కొత్తగా చూసిన వారు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, మీ గణేశ్వర్ వెంగళ.